హలో అందరికీ, welcome back to ANUKRVLOGS. నేను మీ అనురాధ. ఈ రోజటి రెసిపీ వచ్చేసి టమాటో మునక్కాయ కర్రీని చూపించబోతున్నాను. చాలా రుచిగా ఉంటుంది, సింపుల్గా చేసుకోవచ్చు. ముందుగా స్టవ్ పైకి ఒక గిన్నెని పెట్టేసుకొని ఒక స్పూన్ వరకు పల్లీలు, 2 మిరియాలు, 2 లవంగాలు, బిర్యానీ చెక్కని కూడా యాడ్ చేసేసి వీటిని కొంచెం దూరగా వేయించుకొని, దూరగా వేగిన తర్వాత ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు గసగసాలని యాడ్ చేసుకోవాలి. ఇవి మొత్తాన్ని వేయించుకున్న తర్వాత కంప్లీట్గా చల్లారిపోయిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి వేసేసుకొని మిక్సీ పట్టేసుకొని తీసేసుకొని ఒక 2-3 టేబుల్ స్పూన్స్ వరకు వాటర్ని కూడా యాడ్ చేసేసుకొని మెత్తగా పేస్ట్ లాగా చేసేసుకొని ఒక బౌల్లోకి తీసుకొని పక్కనుంచుకోవాలి. ఇప్పుడు మనం అదే గిన్నెలోకి 2 స్పూన్ల వరకు ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ కూడా వేడైపోయిన తర్వాత ఇందులోకి జీలకర్ర, ఆవాల్ని కూడా వేసేసి చటపటలాడిన తర్వాత ఒక పెద్ద సైజ్ 2 ఆనియన్స్ని మిక్సీ జార్లోకి వేసేసి కచ్చా పచ్చాగా ఇలా బరక బరకగా గ్రైండ్ చేసి తీసుకోవాలి. ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకొని బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఒక స్పూన్ వరకు యాడ్ చేసుకొని పావు టేబుల్ స్పూన్ వరకు పసుపుని కూడా యాడ్ చేసుకొని పచ్చి వాసన పోయేంత వరకు వేగనివ్వాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తం పచ్చి వాసన పోయిన తర్వాత ఒక 3 టమాటోలు, ఎర్ర టమాటోల్ని తీసుకొని మిక్సీ జార్లోకి వేసుకొని కొంచెం బరక బరకగా ఉండే విధంగా మిక్సీ పట్టేసుకొని ఈ పేస్ట్ని మనం ఇప్పుడు ఇందులోకి యాడ్ చేసుకోవాలి. మనం యాడ్ చేసుకున్న ఈ టమాటో ప్యూరీ కూడా మంచిగా వేగి ఆయిల్ అనేది సపరేట్ అవుతున్నప్పుడు ఈ విధంగా ఉండాలి. మనకి మంచిగా వేగిపోవాలి. ఫస్ట్ టమాటో అనేది వేగితేనే మనకి మంచి టేస్ట్ వస్తుంది కాబట్టి కొద్దిసేపు వేగనిచ్చి ఇప్పుడు మనం ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్న పల్లీలు అన్నీ వేసి మిక్సీ పట్టుకొని వైట్ పేస్ట్ని పెట్టుకున్నాం కదా, ఈ పేస్ట్ని యాడ్ చేసేసుకొని ఇంకొద్దిసేపు ఫ్రై అవ్వనివ్వాలి. అడిగంటనివ్వకుండా కలుపుతూ ఆయిల్ అనేది సపరేట్ అయ్యేంత వరకు ఈ విధంగా కలుపుతూ ఉడికించాలి. ఇప్పుడు ఇందులోకి చిన్న గ్లాస్తో ఒక గ్లాస్ వరకు మాత్రమే వాటర్ని యాడ్ చేసుకొని రుచికి సరిపడా సాల్ట్, రుచికి సరిపడా కారాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. కారం నేను ఇక్కడ 1.5 టేబుల్ స్పూన్స్ వరకు కారాన్ని యాడ్ చేసుకుంటున్నాను. సరిపోతుంది ఇంత కారం అయితే. కాబట్టి ఈ విధంగా ఉప్పు కారాన్ని మనం రుచికి సరిపడా యాడ్ చేస్తే ఏ కర్రీ అయినా టేస్ట్ చాలా బాగుంటుంది.
వేసేసి కొంచెం మరిగిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ములక్కాడల్ని వేసుకోవాలి. మనకి ములక్కాడలు అనేవి మరీ లేతగా కాకుండా మరీ లావుగా ఉన్నవి కాకుండా ఈ విధంగా నార్మల్గా ఉన్న మునక్కాయలు తీసుకుంటే కర్రీ అనేది చాలా సూపర్గా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. ఈ సీజన్లో మనకి ఎక్కువగా మునక్కాడలు అనేవి దొరుకుతూ ఉంటాయి. మార్కెట్లలో అయినా ఊర్లల్లో అయితే చెట్టుకి ఎన్నో కాస్తూ ఉంటాయి కదా. ఈ విధంగా కర్రీని ట్రై చేయండి, చాలా బాగుంటుంది. రోటీ అయినా రైస్ అయినా చాలా బాగా తినేయొచ్చు ఈ కర్రీతోనే. మూతని కవర్ చేసి కొద్దిసేపు ఉడకనిచ్చామంటే మునక్కాడలు కూడా ఉడికిపోతాయి. ఈ విధంగా ఉడికిపోయిన తర్వాత ఒక్కసారి చెక్ చేసుకోవాలి ఉడికాయో లేదో. నాకైతే కొంచెం సేపట్లోనే మంచిగా ఉడికిపోయాయి. ఈ విధంగా ఎంత మంచి స్మెల్ వస్తుందో, చాలా బాగా కుదిరింది కర్రీ అనేది. కాబట్టి ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. ఎలా కుదిరిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇప్పుడు మనం పైనుంచి కొంచెం కొత్తిమీరని గార్నిష్ చేసుకుంటే సరిపోతుంది. వేడి వేడిగా సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.